అందరికీ నమస్కారం. హైదరాబాద్లో ఉండే ఐత కవిత గారు శివరాత్రి రోజు 1,00,000 ఒత్తుల నోము చేసుకున్నారట. ఇంకా కిలంబావు పత్తిని కూడా వెలిగించుకున్నారట. అయితే ఎవరైతే 1,00,000 ఒత్తుల నోము చేసుకుంటారో వాళ్ళు 1,16,000 గోపాదాలు ఇంకా 1,16,000 పద్మాలు వేసి కథ కూడా చేసుకోవాలట. అయితే కవిత గారు రథసప్తమి రోజే ప్రారంభించారట. ఈ విధంగా 1,16,000 గోపాదాలు వేసుకుని కథ పూర్తి చేసుకున్నారు. ఇంకా 1,16,000 పద్మాలు కూడా వేసుకున్నారట. రథసప్తమి రోజు ప్రారంభించారు కదా. అయితే అప్పటి నుండి తులసి చెట్టు ముందు ఈ విధంగా అలికి ఈ పద్మాలు గోపాదాలు కూడా ముగ్గు వేసుకునే వాళ్ళట. ఈ విధంగా 1,16,000 గోపాదాలు 1,16,000 పద్మాలు కూడా పూర్తి చేశారట. ప్రతిరోజు ఇలా ముగ్గు వేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టి దీపాలు వెలిగించి ఏదన్నా నైవేద్యం చూపించి లక్ష్మీ అష్టోత్తరం ఇంకా గోప్రార్థన ఉంటుంది కదా, అవి చదువుకునే వాళ్ళట. ఈ గోప్రార్థన ఇంకా లక్ష్మీ అష్టకం కూడా లలిత సహస్రనామ పుస్తకాల్లో దొరుకుతుంది. ఈ వీడియో చివరిలో కూడా పెట్టాను. ఇంట్లో దేవుడి మందిరం ముందు ప్లేస్ లేనందున ఈ విధంగా మేడపైన తులసి చెట్టు దగ్గర ఈ విధంగా గోపాదాలు పద్మాలు వేసుకుని పూజ చేసుకునే వాళ్ళట. ఈ విధంగా 1,16,000 వేసి పూర్తి చేశారట. ఫ్రెండ్స్ చూశారు కదా, హైదరాబాద్లో ఉండే ఐత కవిత గారు 1,00,000 గోపాదాలు 1,00,000 పద్మాల ముగ్గు కథ కూడా పూర్తి చేసుకున్నారు. మీలో ఎవరైనా ఈ విధంగా కథ చేసుకుని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.